సంగీత ప్రియులకు నా యొక్క నమస్కారములు. నా పేరు K A N Murthy. Murthy K A N YouTube channel ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఈరోజు మనం శృతుల గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాము. కర్ణాటక సంగీతంలో శృతులు అనేవి పన్నెండు ఉంటాయన్నమాట. ఈ పన్నెండు శృతులు వరుసగా ఒకటి, ఒకటిన్నర, రెండు, రెండున్నర, మూడు, నాలుగు, నాలుగున్నర, ఐదు, ఐదున్నర, ఆరు, ఆరున్నర, ఏడు. ఈ విధంగా పన్నెండు శృతులు మన కర్ణాటక సంగీతంలో నిర్ణయించడం జరిగింది. షడ్జమంతో ప్రారంభమైన దాన్ని ఒకటో శృతి అని చెప్పంటాము. అలాగే శుద్ధ రిషభాన్ని షడ్జమం చేస్తే ఒకటిన్నర శృతి అవుతుంది. అలాగే చతుశృతి రిషభాన్ని షడ్జమంగా తీసుకుంటే అక్కడ నుంచి ప్రారంభమయ్యేదాన్ని రెండు శృతిగా మనం చెప్పుకుంటాము. ఈ విధంగా పన్నెండు శృతులు మన పూర్వీకులైన సంగీత విద్వాంసులు మనకి ఏర్పాటు చేసి ఉన్నారన్నమాట. అయితే ఇదే పన్నెండు శృతులు పాశ్చాత్య సంగీతంలో ఆ పన్నెండుని డబల్ చేశారండి. అంటే పన్నెండు వేల ఇరవై నాలుగు. అది ఎలా ఏర్పడుతుందంటే శంకరాభరణ రాగాన్ని పన్నెండు శృతుల్లో మనం ప్లే చేస్తే దాన్ని పన్నెండు మేజర్ స్కేల్స్ అని వాళ్ళు ఒక సిలబస్ని తయారు చేయడం జరిగిందనమాట పాశ్చాత్య సంగీత విద్వాంసులు. అలాగే నటభైరవి రాగాన్ని పన్నెండు శృతుల్లో ప్లే చేస్తే పన్నెండు మైనర్ స్కేల్స్గా వాళ్ళు నిర్ణయించడం జరిగిందనమాట. అందుకు శృతులు వేరు, స్కేల్స్ వేరు అనమాట. శృతులు అనేవి పాశ్చాత్య సంగీతంలో అయినా, హిందుస్థానీ సంగీతంలో అయినా, కర్ణాటక సంగీతంలో అయినప్పుడు కూడా శృతులు అనేవి మాత్రం పన్నెండే. కాకపోతే ఈ వెస్ట్రన్ మ్యూజిక్లో ఏం చేశారంటే ట్వెల్వ్ మేజర్ స్కేల్స్ అని, ట్వెల్వ్ మైనర్ స్కేల్స్ అని చెప్పి వాళ్ళు నిర్ణయించడం జరిగింది. అయితే కొంతమంది అభిమానులు ఏమడుగుతున్నారంటే, గురుగారు మహిళలు తనకు శృతి ఐదు, ఐదున్నర, ఆరున్నర ఉండదని చెప్పి అంటారు. అలాగే పురుషుల తలకు శృతి ఒకటి, రెండున్నర, నాలుగు ఉంటుందని చెప్పి అంటారు. అది ఎంతవరకు నిజం చెప్పి కొంత సందేహం వాళ్ళు వ్యక్తపరచడం జరిగింది. అయితే ఈ శృతులు పురుషులకి మాత్రమే ఈ శృతులు నిర్ణయించబడ్డాయి, లేకపోతే స్త్రీలకు మాత్రమే ఈ శృతులు నిర్ణయించబడ్డాయి అనే నిర్ణయం అనేది లేదనమాట. ఎందుకంటే మనం సినిమా పాటలు తీసుకుంటే మహిళా గాయ గాయనిమణులైనా లేకపోతే పురుష గాయకులైనా అప్పుడు కూడా వాళ్ళు ఒకటో శృతి నుంచి ఏడో శృతి వరకు అంటే పన్నెండు శృతులు కూడా పాడే స్థితిలో ఉంటారన్నమాట. అంటే పాడే సామర్థ్యంతో ఉంటారు. ఎందుకంటే ఒక ఏదైనా జోడు పాడాల్సి వచ్చినప్పుడు స్త్రీకి పురుషుడికి ఒకే శృతి నిర్ణయిస్తారు. ఉదాహరణకి నన్ను దోచుకుందువటే అనే పాటను తీసుకుందాం. ఆ పాట ఘంటసాల గారు సుశీలమ్మ గారు రెండు శృతులు పాడడం జరిగింది. అలాగే శ్రీరాముని చరితమును అనే పాటను తీసుకుంటే మహిళా గాయని వాళ్ళిద్దరు కూడా ఏడు శృతిలో పాడడం జరిగింది. అలాగా ఇద్దరు కలిసే పాటను మాత్రం ఒకే శృతిలో పాడించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారన్నమాట. అలా లేకపోతే శృతి భేదం అనేది వస్తుంది. అదే మన పౌరాణిక నాటకాల్లో తీసుకుంటే రాముడి పాత్ర, ఆంజనేయుడి పాత్ర వేసేవాళ్ళు పక్క పక్కనే నటిస్తూ ఉంటారన్నమాట. అయితే అక్కడ మాత్రం పౌరాణిక నాటకాలు ఏం చేస్తూ ఉంటారంటే పురుషులు కొంతమంది ఐదు శృతి ఐదున్నర వరకు పాడే సామర్థ్యంతో ఉంటారు. అలాగే ఇప్పుడు చిన్నపిల్లలు కూడా పౌరాణిక పాత్రలు వేస్తూ రాముడి పాత్ర, కృష్ణుడి పాత్రలో నటిస్తున్నారు అనమాట. అలాగే నక్షత్రం పాత్రలు నటి నటిస్తూ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆరు ఆరున్నర శృతి వరకు పాడుతున్నారు అనమాట. మరి ఈ ఆరు ఆరున్నర శృతి పాడడం అనేది పురుషులకి ఎంతో కష్టమైందనమాట. అందుకు వాళ్ళు ఆ మహిళలు పౌరాణిక నాటకాల్లో ఆరు ఆరున్నర శృతిలో పాడినప్పుడు కూడా ఈ పురుషులు ఏం చేస్తారంటే వాళ్ళకు అనుకూలమైన స్థితిలోనే ఆ పక్కన అర్జునుడు పాత్ర వేసినా లేకపోతే వేరే కృష్ణుడి పాత్ర వేసినప్పుడు కూడా వీళ్ళు నాలుగున్నర కానీ లేకపోతే ఐదు కానీ ఐదున్నర శృతి కానీ వీళ్ళు అనుకూలంగా పెట్టుకొని వారితో పోటీగా పాడడానికి ప్రయత్నిస్తూ ఉంటారన్నమాట. ఇద్దరు ఒకే శృతి పాడడం అనేది ఎక్కడ ఉంటుందంటే సినిమా పాటల్లో మాత్రమే మనకది వాళ్ళు సినిమా సంగీత దర్శకులు మాత్రమే పురుషునికి స్త్రీకి ఒకే శృతిలో పాడిస్తూ ఉంటారన్నమాట. అలా పాడకపోతే అక్కడ శృతి భేదం వస్తుందన్నమాట. శృతి భేదం వచ్చేటప్పుడు బిట్ వరకు అన్నీ కూడా మార్చవలసి వస్తుంది. అందుకని ఆ సినిమా పాటలో మాత్రం కొంతమంది ఏడు శృతిలో పాడుతుంటారు, కొంతమంది అంటే పురుషులు స్త్రీలు మేలు ఫిమేలు ఏడు శృతిలో పాడుతుంటారు, కొంతమంది ఆరున్నరలో పాడుతుంటారు. కొన్ని పాటలు మూడు శృతులు ఉంటాయి, కొన్ని పాటలు ఒకటో శృతులు ఉంటాయి, కొన్ని పాటలు రెండున్నర. ఇలాగా ఏ శృతిలో పాడినప్పుడు కూడా ఇద్దరు కూడా ఒకే శృతి అనుకూలం ఉంటేనే ఆ పాట రికార్డింగ్ అనేది పెడతారన్నమాట. ఇద్దరికి ఆ శృతి అనుకూలం లేకపోతే, ఒకవేళ పురుషుడికి అనుకూలం లేకపోతే ఆ పురుషుని అయినా మార్చడం జరుగుతుంది. లేకపోతే స్త్రీ శృతి అనుకూలం లేకపోతే స్త్రీనైనా శృతి అనే మార్చడం జరుగుతుంది అన్నమాట. ఈ విధంగా ఈ సినిమా పాటలు కూడా ఇద్దరితో పాడించినప్పుడు ఒకే శృతితో పాడించడం జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పినట్టు ఈ పౌరాణిక నాటకాల్లో ఆలోచిస్తారు, ఒక శృతి పెట్టుకుంటే ఇప్పుడు ఐదు శృతిలో ఒక రాముని పాత్రధారి పాడాడంటే నాటకం ప్రారంభం నుంచి చివరి వరకు కూడా వాళ్ళు అదే శృతిలో పాడడానికి ప్రయత్నిస్తూ ఉంటారన్నమాట. అది పౌరాణిక నాటకాల వరకు అలా ఉంటుంది. అలాగే ఈ భజన కార్యక్రమాలు కూడా చేస్తున్నప్పుడు కొంతమంది ఏం చూస్తుంటారు, ఎక్కువ శృతితో పాడితే కష్టం అవుతుందని చెప్పి రెండున్నర కానీ లేదా నాలుగు శృతి కానీ పెట్టుకొని ఆ భజన కార్యక్రమం అయినంత వరకు కూడా ఆ శృతిలోనే పాడడానికి ప్రయత్నిస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఈ విధంగా మనం ప్రత్యేకంగా ఒక భజన కార్యక్రమం కానీ లేదా ఒక పౌరాణిక నాటకంలో ప్రదర్శన ఇవ్వాలన్నా కూడా మనం ఏదో ఒక శృతిని నిర్ణయించుకొని ఆ శృతిలో పాడే మనం ప్రయత్నం చేస్తాం. కానీ సినిమా పాటల విషయానికి వచ్చేస్తే మాత్రం అలాగా పనికిరాదు. ఆ మహిళలు ఇప్పుడు సుశీలమ్మ గారు ఉన్నారంటే ఒకటో శృతి నుంచి ఏడో శృతి వరకు ఏ శృతిలోనైనా పాడగలరు. ఆ ఘంటసాల గారు కూడా ఆయన పాటలు మనం కొన్ని తీసుకుంటే కొన్ని ఒకట్లు ఉంటాయి, కొన్ని మూడులు ఉంటాయి, కొన్ని ఐదులు ఉంటాయి, కొన్ని ఏడు శృతులు ఉంటాయి. మనం ఆ పాటలు కానీ కొన్ని కొన్ని పాటల్ని సేకరించి ఆ శృతులు ఏ శృతులు ఉన్నాయని మనం పరిశీలిస్తే మనకు ఆ అవగాహన అనేది మనకు కలుగుతుంది అనమాట. అలాగే ఇప్పుడు నూతన గాయకులు సిద్ధ శ్రీరామ్ గారు ఉన్నారు, ఆయన కూడా అంతే, ఒకటో శృతి నుంచి ఏడో శృతి వరకు ఏ శృతినైనా అతను పాడే సామర్థ్యంతో ఉంటారన్నమాట. ఈ విధంగా ఈ శృతులు అనేవి నిర్ణయించబడ్డాయి కాబట్టి ఇక్కడ మహిళలకే ఈ శృతులు ఏర్పాటు చేయబడ్డాయి, లేకపోతే పురుషులకే ఈ స్త్రీ ఈ శృతులు ఏర్పాటు పడ్డాయి అని అని చెప్పడానికి అవకాశం లేదు. మన యొక్క సామర్థ్యాన్ని బట్టి, మన యొక్క సాధన బట్టి మనం ఒకటి నుంచి ఏడు శృతిలో ఏ శృతులైనా మనం సాధన చేసి పాడడానికి ప్రయత్నించవచ్చు. అయితే దానికి అనుకూలంగా మన గాత్రం మనం సహకరించాలి. అందరికీ అలాగా పన్నెండు శృతుల్లో పాడే సామర్థ్యం అందరికీ ఉండకపోవచ్చు. కానీ కొంతమంది వారి యొక్క సాధన ద్వారా ఈ పన్నెండు శృతుల్లో పాటలు పాడడం కానీ, లేకపోతే శ్లోకాలు చదవడం కానీ, ఇవన్నీ చే సాధన ద్వారా అది సాధించే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ విధంగా ఈ శృతుల గురించి ఈరోజు కొంతమంది అడిగే అభిమానులు అడిగే ఆ విషయాలపైన చర్చ జరిగింది. ఇంకా మరొక వీడియోలో మరికొన్ని విషయాలు మనం చర్చించుకుందాం. అందరికీ నమస్తే.